ఫస్ట్ స్టవ్ పైన ఇలా కుక్కర్ పెట్టుకోండి. ఈ కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల బిర్యానీ మంచి రుచిగా ఉంటుంది. నేను ఇక్కడ కుక్కర్లో చేసి చూపిస్తున్నాను, మీరు మామూలుగా అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లో బిర్యానీ దినుసులు వేసుకోవాలండి. సాజీరా హాఫ్ టీ స్పూన్ తీసుకోండి, రెండు బిర్యానీ ఆకులు, చెక్క వన్ ఇంచు తీసుకోండి, నాలుగు లేదా ఐదు లవంగాలు తీసుకోండి. అలాగే బిర్యానీ పువ్వు కొద్దిగా వేసుకోండి. దీన్నే బ్లాక్ స్టోన్ ఫ్లవర్ లేదా బండ పువ్వు అని కూడా అంటారు. యాలుక్కాయలు మూడు, స్టార్ ఫ్లవర్ ఒకటి, జాపత్రి కొద్దిగా. వీటిలన్నింటినీ కలిపి ఈ ఆయిల్లో వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నింటినీ లైట్గా వేయించుకోండి. ఈ మసాలా దినుసులు వేగేటప్పుడే దీంట్లో కొన్ని జీడిపప్పులు వేసుకొని వేయించుకోండి. జీడిపప్పులు మీ ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ జీడిపప్పులు కూడా వేగిన తర్వాత దీంట్లో నాలుగు పచ్చిమిర్చి ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని వీటిలన్నింటినీ కలిపి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేగనివ్వండి. ఉల్లిపాయలు లైట్గా కలర్ మారాలి, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత దీంట్లో క్యారెట్ ముక్కలు వేసుకోండి. మీడియం సైజు ఒక క్యారెట్ని నేను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక పది బీన్స్ తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. కరివేపాకు రెండు రెమ్మలు వేసుకోండి. దీంట్లోనే బంగాళాదుంప ముక్కలు కూడా వేసుకోవాలి. పెద్ద సైజు ఒక బంగాళాదుంప తీసుకొని నేను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఇలా వాటర్లో వేసి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. అలాగే పెద్ద సైజు మూడు టమాటాలు తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మనం టమాటా బిర్యానీ చేస్తున్నాం కాబట్టి టమాటా ముక్కలు కొంచెం ఎక్కువే వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ కూరగాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. మీకు ఇంకేమన్నా వెజిటేబుల్స్ కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. నా దగ్గర ఇంట్లో ఉన్న వాటితోనే నేను చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇలా కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకునేటప్పుడే దీంట్లో రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు చూడండి, టమాటా ముక్కలు మనకి బాగా మెత్తబడిపోయి ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ బియ్యానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ నీళ్లు పోసుకోవాలండి. నేను ఇక్కడ మామూలు రైస్తోనే చేసి చూపిస్తున్నాను బిర్యానీ. నేను ఇంట్లో మామూలు రైస్తోనే చేస్తాను. మీకు కావాలి అంటే బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ పోసాను కదా, ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోతాయి ఒక గ్లాస్ రైస్కి one and half glass water. కాకపోతే మనం మామూలు రైస్తో చేసుకుంటున్నాం కాబట్టి ఇంకొద్దిగా వేసుకున్నా పర్వాలేదు, కొంచెం నీళ్ళు యాడ్ చేసుకున్నా పర్వాలేదు. అదే మీరు బాస్మతి రైస్తో చేసుకునే పని అయితే కరెక్ట్గా ఒక గ్లాస్ రైస్కి one and half glass water కరెక్ట్గా సరిపోతాయి. మళ్ళీ ఎక్స్ట్రా ఏం వేసుకోవద్దు. వాటర్ కూడా పోసుకొని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని కొద్దిగా వేసుకోండి. కారం ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒక టీ స్పూన్ వేసుకున్నాను. మీకు ఇంకా బాగా స్పైసీగా కావాలి అంటే కారం ఇంకొద్దిగా వేసుకోండి. Garam masala powder half teaspoon వేసుకోండి. ధనియాల పొడి ఒక టీ స్పూన్ వేసుకోండి.
కొత్తిమీరని కొద్దిగా తీసుకొని ఇలా తుంచుకొని వేసుకోండి. ఒక గుప్పెడు పుదీనా ఆకులు కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ నీళ్ళని కొద్దిగా చేతిలో వేసుకొని టేస్ట్ చూసుకోండి. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అని. సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు ఇంకొన్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. రెగ్యులర్గా మనం ఇంట్లో వాడే బియ్యమే వాడుతున్నానండి నేను. మీరు బాస్మతి రైస్ అయినా వేసుకోవచ్చు. అరగంట పాటు నేను నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల పొడి పొడిలాడుతూ మనకి రైస్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ బియ్యం కూడా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకొని ఈ కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టి రెండు విజిల్స్ రానివ్వండి. రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు రెండు విజిల్స్